హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ నంద్యాల డిస్టిక్ బనగానిపల్లె పక్కన నందవరం గ్రామంలో ఉండే శ్రీ చౌడేశ్వరి స్వామి అమ్మవారి దేవాలయానికి వచ్చాము. ఇక్కడ ఈ అన్నిటికంటే ఇక్కడ ప్రత్యేకత 4 గోపురాలు ఉంటాయి ఈ దేవాలయానికి. ఇక్కడ ఈ దేవాలయం లోపల మేము అమ్మవారిని దర్శించుకున్నాము. దర్శించుకున్న తర్వాత ఇక్కడ కిందికి ఒకటి గుహ ఉన్నది. గుహ లోపల శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి యొక్క పాదాలు ఉన్నాయి. అక్కడ పాదాలు దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళి అమ్మవారి యొక్క పాదాలను దర్శించుకోవడం జరిగింది. అమ్మవారు చాలా మహిమగల దేవత. ఇక్కడ అమ్మవారి యొక్క పాదాలు దర్శించుకొని తదనంతరము మళ్ళీ మరలా గుహ నుంచి బయటకు వచ్చి తర్వాత ఇక్కడ మనం చూస్తున్న ఈ చెట్టుకు అంటే భక్తులు వచ్చి ఎంతో నమ్మకంతో ఆ భక్తుల కోరికలు నెరవేరుతాయి కాబట్టి ఇక్కడ ఏమి కోరికలు ఉన్నా కూడా ఇక్కడ భక్తులు ఇక్కడ ముడుపులు కడతారు. ముడుపులు కట్టి వెళ్తూ ఉంటారు. ఈ అమ్మవారు వారి యొక్క కోరికలు నెరవేర్చుతారని భక్తులకు ప్రగాఢ విశ్వాసము. ఇది కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ఈ యొక్క శ్రీ చౌడేశ్వరి అమ్మవారి దేవాలయము ఎంతో ప్రసిద్ధి చెందినది. ఇక్కడి నందవరం చుట్టుపక్కల గ్రామ వాస్తవ్యులు ఈ అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఇక్కడ శ్రావణ మాసంలో చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ అమ్మవారికి బోనాలు కూడా సమర్పించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.